వాళ్ళ నోట్లో వాళ్ళు ఊసుకున్నట్టు, అంత మించేం లేదు.
అంతే. అవును.
ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన తీర్పు పక్కెళ్ళాడు, అంతకంటే మెరుగైన పాలన అందిస్తామని ఆ పాలన తీసేద్దాం అన్నటువంటి ప్రయత్నిస్తున్నారు తప్పించి, ఇప్పుడు ఇంటికి వచ్చి ఇచ్చిన పెన్షన్ అంతకంటే ఎక్కువ ఇస్తే అంతకంటే ఎక్కువ అవుతుంది.
హ్మ్. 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 అవును.
అంతేగాని ఇప్పుడు ఓ 10 మంది రాజకీయ నాయకులు వచ్చి వాళ్ళ సమక్షంలో ఇట్లా ఇచ్చి ఓ ఫోటో తీసుకుంటే ఇది అంతకంటే గౌరవం ఇచ్చి వచ్చినట్ట, గౌరవం పోయినట్ట?
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan విలువేంటో ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. ఇప్పుడు ఇంటికి ఇచ్చినప్పుడు విలువ తెలియలా, ఇంటికి వచ్చి పొద్దున్నే లేపి ఇచ్చినప్పుడు మొదట్లో గొప్పగా అనిపించింది, కొత్తగా అనిపించింది.
హ్మ్.
4 రోజులు పోయేటప్పటికి రొటీన్ అయిపోయింది, అలవాటు అయిపోయింది.
హ్మ్.
దాంతో దాని విలువ తెలియలా. ఎంతకంటే ఎక్కువ ఇస్తానన్నాడు కదా అన్నటువంటి ఫీలింగ్ తెలిసింది తప్పించి దీంట్లో రేపు పొద్దున్న మనకి పోతుందేమో అని తెలియలా.
హ్మ్.
jagan ఉన్నప్పుడు పెన్షన్లు పెరుగుతా వెళ్ళినాయి, ఇప్పుడు తగ్గుతా రాబోతున్నాయి. ఆ విషయం అధికారికంగా చెప్తున్నారు.
అదే గదా! హ్మ్.
దానికి దొంగ అన్నటువంటి ఒక ముద్ర వేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెన్షను టోటల్గా 1,47,00,000 రేషన్ కార్డు ఇచ్చారు, వైట్ రేషన్ కార్డులు.
హ్మ్.
నిజమైన అర్హులు ఎంతమంది ఉంటారు? 85 లక్షలు అన్నది కేంద్ర ప్రభుత్వ గణాంకం.
హ్మ్.
అది కూడా కాదు, అసలైతే కేంద్రం లెక్క, నీతి ఆయోగ్ లెక్క అయితే ఈ రాష్ట్రంలో 30% మంది పేదరికపు దిగువన ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే 1,60,00,000లో 30% అంటే